Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఏపీలో వాలంటీర్ వ్యవస్థపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం క్రమేణా స్పష్టత ఇస్తుంది. అసలు వాలంటీర్లు ఏపీలో కొనసాగుతారా లేదా అనే విషయంపై రోజు రోజుకు అనేక మందికి సందేహాలు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఆంధ్రప్రదేశ్లో సచివాలయ సచివాలయ అటెండెన్స్ యాప్ గురించి ఒక కీలక అప్డేట్ తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏపీ రాష్ట్రంలో వాలంటీర్లు కొనసాగుతారా లేదా అనే అంశంపై ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్స్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ కాన్ఫిడెన్స్గా ఉంటుంది. ఇక ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ గౌరవ వేతనం పదివేలు ఇవ్వాలని చెప్పి తాజాగా సచివాలయ వాలంటీర్లు ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ అనుబంధ ఏపీ రాష్ట్ర వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం విజయవాడలో ఆవేదన సదస్సు నిర్వహించినట్లు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లకు తక్షణమే ఉద్యోగ భద్రత కల్పిస్తూ ఐదు నెలల జీతాన్ని విడుదల చేసి తమకు న్యాయం చేయాలని వాలంటీర్లు ఈ సందర్భంగా కోరారు. గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసే వాలంటీర్లకు అటెండెన్స్ గురించి ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్ తీసుకుంది. ఇక నుంచి సచివాలయంలోని వాలంటీర్లు రోజుకు రెండు సార్లు అటెండెన్స్ యాప్లో హాజరు నమోదు చేయాలని తెలిపారు. ఎప్పుడైతే సచివాలయానికి వారు ఎంటర్ అవుతారో అప్పుడు చెక్ ఇన్, తిరిగి విధులు నిర్వహించుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు చెక్అవుట్ నిర్వహించాలని ఈ సందర్భంగా అటెండెన్స్ యాప్లో వాలంటీర్లకు కీలక సూచనలు చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
ఇచ్చిన హామీ మేరకు వార్డు గ్రామ వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఏపీ వాలంటీర్ల అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి జంగాల చైతన్య డిమాండ్ చేశారు. రాష్ట్ర మంత్రి డొల్లా బాల వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్లను విధుల్లోకి తీసుకునేది లేదని చేసిన ప్రకటనను నిరసనగా శుక్రవారం వాలంటీర్లతో కలిసి చిలకలూరుపేటలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం ఉన్న వాలంటీర్లను కొనసాగిస్తూ వాళ్లకు ఉద్యోగ భద్రత కలిగిస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేయడంతో పాటు ఐదు నెలల బకాయిలు చెల్లించి పదివేల రూపాయల గౌరవ వేతనం ఇచ్చేలా చర్యలు చేపట్టాలని, రాజకీయ ఒత్తిళ్లతో రాజీనామా చేసిన వాలంటీర్లను కొనసాగేలా మానవతా దృక్పథంతో వ్యవహరించాలని కోరారు. మా ఉద్యోగం మాకు ఇవ్వండి, మాకు రాజకీయ రంగు పూయకండి. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా పాటించడమే మా పని. గత సర్కారులోనూ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు చేర్చడంలో వారధిలాగా పనిచేసామంటూ వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు మనకి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోమని గుర్తు చేస్తున్నట్లు ఈ సందర్భంగా వాలంటీర్లు తెలిపారు.
ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా రద్దు చేస్తారా అనే అంశంపై ఇంకా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తిగా స్పష్టత ఇవ్వలేదు. ఫ్రెండ్స్, తాజాగా ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని మీ అభిప్రాయం అయితే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాన్ని తెలియజేసి ఈ వీడియోని లైక్ చేయండి.